హలో అండి, ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఒక చిన్న harvest అన్నమాట. ఫస్ట్ కిందున్న కూరగాయలు కోసిన తర్వాత టెర్రస్ పైకి వెళ్దామండి. బీరకాయలు ఈరోజు harvest లో యాడ్ అవుతున్నాయి చూడండి. పెద్ద సైజులో వచ్చింది కాయ అయితే మాత్రం. ఇంకా పిందెలు ఉన్నాయండి. నెక్స్ట్ harvest కి ఇవి రెడీ అవుతాయి అన్నమాట. ఈరోజు ఒక్కాయ వచ్చింది కింద. నెక్స్ట్ దొండకాయలు కోద్దామండి. దొండకాయలండి. లాస్ట్ harvest తో పోలిస్తే కొంచెం తక్కువగానే వచ్చేటట్టు ఉన్నాయి. ఎంత బాగుందో చూసారా. నెక్స్ట్ harvest కి ఎక్కువగా వస్తాయి అన్నమాట దొండకాయలు. దొండకాయలు అయితే కొద్దిగా వచ్చాయి. గ్రీన్ కలర్ వంకాయలు. లాస్ట్ సీజన్ లో వేసిన మొక్కలండి. నెక్స్ట్ ఇవి ముచ్చుక వంకాయలు అంటారు కదా, కొత్త వెరైటీ అన్నమాట. ఈ సీజన్ లోనే వేసానండి. హెల్దీగానే పెరుగుతున్నాయి. నేల మీద వేసాను అనమాట. నెక్స్ట్ ఇవి నార్మల్ వెరైటీ, మనం టెర్రస్ పైన harvest చేసుకుంటున్నాం కదా అదండి. వంగ మొక్కలు కూడా బాగానే పెరుగుతున్నాయి. అలాగే ఇక్కడ గోంగూర చూడండి, పెద్ద వృక్షంలా అయిపోయింది అనమాట. ఎంత హైట్ వచ్చిందోనండి. రెండు మొక్కలు, ఒక్క మొక్క ఉన్న అయితే చాలా హైట్ గా పెరిగాయండి. మనకి పందిరి ఉంది కదా, పందిరి పైనుంచి కూడా పందిరిలో నుంచి కూడా పైకి వెళ్ళిపోయింది. సో ఈ కొమ్మలన్నీ కూడా కట్ చేసేద్దామండి. ఎందుకంటే కొత్తగా మళ్ళీ మనం బీరపాదులు అవి పెట్టుకున్నాం కదా, వాటికి తీగలు కూడా సపోర్ట్ చేసి కట్టాను. ఇవన్నీ హెల్దీగా పెరగాలి అంటే గోంగూర అంటే మాక్సిమం తీసేద్దాం అనుకుంటున్నాము. ఈ పెద్ద పెద్ద కొమ్మలన్నీ కూడా కట్ చేసేద్దాం. లేదంటే మనకి స్పేస్ ఉంది అనుకుంటే చక్కగా ఈ ఆకుల వరకు కట్ చేసుకున్నా చాలండి.
సో ఇప్పుడు కొమ్మలతో తీసేద్దాం, నీడొచ్చేస్తుంది కదా. అలాగే కరివేపాకు మొక్క కూడా చాలా పెద్దగా అయిపోయింది. ఇదంతా కూడా ప్రూనింగ్ చేయాలి. ఒక్క మొక్కున్నా చాలండి, అసలు ఫ్యామిలీకి సరిపడా గోంగూర అయితే వచ్చేస్తుంది. అంత మంచి విత్తనం అన్నమాట. తర్వాత మనం దీని ఆకుల్ని తీద్దాం. గోంగూర పువ్వులండి. పందిరి పైకి వెళ్ళిపోయినాయి కదా, కట్ చేసేసాం, అదంతా లాగాలి. చూడండి ఎంత గోంగూర ఇంకా ఉంది. ఎందుకు మిగిలిన గోంగూర అంతా కూడా కట్ చేసేస్తున్నామండి, మొక్కలను పీకేస్తున్నాం ఇక్కడ. వైర్లు అవి వెళ్ళేసాంగా ఈ కొమ్మల్ని తీయటం కూడా ఇబ్బందిగా ఉంది. ఎంత స్పేస్ వచ్చిందోనండి తీసేస్తే. ఈ కొమ్మలు కూడా ఈ మొద్దులను కూడా తీసేయాలి. చాలా వచ్చిందండి ఈరోజు గోంగూర. పచ్చడి చేద్దామండి, నిలవ పచ్చడి అయినా పెట్టుకోవచ్చు, ఎక్కువగా వచ్చింది కదా. అందులోనూ చాలా హెల్దీగా ఉందన్నమాట. ఆకుల మీద కూడా ఎక్కడ చిన్న హోల్స్ కూడా లేవు, చాలా హెల్దీగా ఉందండి. ఇక టెర్రస్ పైకి వెళ్దాం. నెక్స్ట్ ఈరోజు ఏంటంటే నిన్న నైట్ విచ్చుకున్నట్టున్నాయండి లవంగం బీన్స్, పూత స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం టెంపరేచర్స్ డౌన్ అయ్యాయి కదా, సీజన్ స్టార్ట్ అయిందండి లవంగం బీన్స్ కి. ఎక్కువగానే పూత విచ్చుకుంది చూసారా. నెక్స్ట్ harvest కి రెడీ అవుతాయి అన్నమాట. అలసందలండి, గ్రీన్ కలర్ లాంగ్ బీన్స్.
చాలా లేతగా ఉన్నాయన్నమాట. పొట్లకాయలు కోద్దామండి. చిన్న సైజులోకి వచ్చేసాయి, చాలా రోజుల నుంచి వస్తున్నాయి కదా. నిలువు పందిరి వెళ్ళాం కదా, నిలువు పందిరి కూడా బాగా అల్లుకుపోయాయి. విపరీతంగా కాసాయండి ఈ సీజన్ లో పొట్లకాయలు. విరక్తి వచ్చిందనమాట పొట్ల పాదు మీద. ఇంకా ఉన్నాయి. అయితే మన పొట్లపాదికి దిష్టి తగిలినట్టుందండి. చూసారా, ఫస్ట్ టైం అనమాట ఇలా కుళ్ళిపోవటం కాయలు పాదనే. నెక్స్ట్ ఇటు రెండు కాయలు కూడా అంతే. ఎందుకనో ఇటువైపుకి వచ్చిన ఇది కూడా చూసారా పాడైపోయింది ఇది కూడా. నెక్స్ట్ ఇక్కడ చూసారా వంకర వచ్చేసింది. మేబీ ఇంకా ఆఖరికి వచ్చేసాయి కదా, అందుకని కాయలు ఇలా అయిపోయి ఉంటాయండి. మధ్యలో కూడా చూసారా ఇది కూడా పాడైపోయింది. ఇది మళ్ళీ షార్ట్ గా వచ్చింది కాయ. ఈ పాడైపోయినవి కూడా కట్ చేసేద్దాం. కంపోస్ట్ చేసుకోవచ్చండి మనం వీటితో. కంపోస్ట్ లో వేసేద్దాం. అయినా కూడా బాగానే దొరికాయండి. ఇంకా
దాంట్లో మంచి టైం
మొత్తం 5 కాయలు పోయాయండి. ఇది కొంచెం బాగానే ఉంది కానీ ఇదే చివరి పోయింది.
అది బాగుంది.
ఇదా? ఇది అలాగే ఉంది, కొంచెం తేడాగానే ఉంది ఇది కూడా. సర్లేండి, చాలా కాయలు ఉన్నాయిగా, కంపోస్ట్లో వేసేద్దాం అంతవరకు. అయినా బాగానే వచ్చాయి చూసారా. 1 2 3 4 5 6 కాయలు అనమాట ఈరోజు. ఇంకొకటి ఉందంట. అంటే నేల మీద పెట్టాం కదండి పాదు, అందుకనే ఇంత ఎక్కువ దిగుబడి వస్తుంది అనమాట. మనం టెర్రస్ గార్డెన్లో అయితే అసాధ్యం అండి. వచ్చినా ఇంత ఎక్కువగా అంటే పెద్ద సైజులో తయారవ్వనమాట కంటైనర్స్ లో వేసినప్పుడు. కొత్తగా పెట్టిన పాదులు కూడా చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తప్పకుండా తెలియచేయండి. పచ్చిమిర్చి కోద్దాం. చూసారా, చిన్న మొక్కకే బాగా వచ్చాయి కాయలు. ఆర్గానిక్ గా ఏదో ఒక పెస్టిసైడ్ ని తయారు చేసుకుని మనం స్ప్రేలు చేస్తుంటేనే పచ్చిమిర్చి నుంచి మనం కాపు తీసుకోగలమండి. ఆర్గానిక్ గా పచ్చిమిర్చిని గ్రో చేయడం చాలా కష్టం. కాకపోతే శ్రద్ధగా వీటికి పెస్టిసైడ్స్ అవి ఆర్గానిక్ గా ఏదో ఒకటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ని మనం చక్కగా వాటర్ లో డైల్యూట్ చేసి స్ప్రే చేయొచ్చు, లేదంటే ఇంగు స్ప్రే చేయొచ్చు. పుల్లటి మజ్జిగ ఎక్కువ రిజల్ట్ అనేది వస్తుందండి. కాకరకాయలండి, నేతి బీర, చిట్టి నేతి బీర అనమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ ఒక కాకరకాయ, కాకరపాదు కూడా ఇంకా తీసేస్తామండి. చాలా రోజుల నుంచి కాపు తీసుకుంటున్నాం కదా, తగ్గిపోయింది కాపు కూడా. కొత్తగా పెట్టిన పాదు ఎలాగో బాగానే పాకుతుంది హెల్దీగా. నెక్స్ట్ బెండకాయలు కోద్దాం. బెండ మొక్కలు కూడా కాపు తగ్గిపోయిందండి. వంగ మొక్కలు పూత స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలండి.
చిన్న చిన్న harvest లు వస్తున్నాయండి గార్డెన్ లో. కొంచెం టైం పడుతుంది అనమాట. ప్రస్తుతానికి అంటే బయట నుంచి కొనే పని లేకుండా మనకి ఇంట్లో వరకు అయితే సరిపోతున్నాయి. కొద్దిగా చెట్టు చిక్కుడుకాయలు ఉన్నట్టున్నాయి, చూద్దాం. పచ్చిమిరపకాయలు, చూసారా, చిన్న harvest అండి. ఈరోజు గోంగూర యాడ్ అయింది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.